Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న బీట్రూట్తో కమ్మగా ఇలా టేస్టీగా ఓసారి ఫ్రైడ్ రైస్ని చేసి చూడండి. పిల్లలు కూడా లొట్టలేసుకొని మరీ ఇష్టంగా తినేస్తారు. మరి ఆలస్యం చేయకుండా healthy and tasty beetroot fried రైస్ను ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. ముందుగా బీట్రూట్ను శుభ్రంగా కడిగి పీల్ ఆఫ్ చేసి తురిమి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకొని పచ్చిమిర్చిని 4గిటిని పొడుగుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత పచ్చి బఠానీని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. పచ్చిమిర్చి పచ్చి బఠానీ కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కొత్తిమీరను వేసుకొని మరో 30 సెకండ్స్ పాటు ఫ్రై చేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్, అర టీ స్పూన్ పసుపు వేసుకొని తర్వాత తురిమిన బీట్రూట్ను ఒక కప్పు వరకు వేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ పాటు కలుపుతూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు బీట్రూట్ తురుము తీసుకుంటే 3 కప్పుల రైస్ తీసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి కలిపేసేయండి. చూడండి, బీట్రూట్ తురుము ఇలా ఒక 2-3 మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాతనే ముందుగానే ఉడికించి పొడి పొడిగా చేసుకున్న 3 కప్పుల బాయిల్డ్ రైస్ని వేసుకొని ఈ తాలింపులో కలిసేలా కలిపేయండి. ఒక కప్పు బీట్రూట్ తురుముకు 3 కప్పుల రైస్ వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, బీట్రూట్ పూర్తిగా రైస్కి కలిసేలా కలిపేసిన తర్వాత 1 టీ స్పూన్ వరకు బిర్యానీ మసాలా వేయండి. ఇది వేస్తే టేస్ట్ రెట్టింపు అవుతుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. మంటను సిమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా రైస్ వేసిన తర్వాత ఒక 1-2 మినిట్స్ పాటు స్టవ్ పైన ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా ఉన్నప్పుడే సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకొని టేస్ట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. బీట్రూట్తో మీరు ఏ రకంగా చేసినా పిల్లలు తినకపోవచ్చు, కానీ ఓసారి ఇలా ఫ్రైడ్ రైస్ చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న బీట్రూట్తో ఇలా కమ్మటి ఫ్రైడ్ రైస్ను తప్పకుండా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.